నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః అండి.
గురుగారు, మనం కొన్ని నెలలుగా కూడా రకరకాల విపత్తులు చూస్తున్నాం.
అవునండి.
మన దగ్గర కాకపోయినా కూడా రకరకాల ప్రాంతాల్లో ఒక్కొక్కసారి అంటే అగ్ని ప్రమాదాలు, జల ప్రమాదాలు, బాంబు పేలుళ్ళు, విమాన ప్రమాదాలు, ఇలా రకరకాలుగా చూస్తూ వస్తున్నాం.
అవును. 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 అవును.
మనం హైదరాబాద్లో కూడా కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతూ వచ్చినాయి.
అవును.
ఇప్పుడు రాబోయే మరికొద్ది రోజుల్లో మహాప్రళయం ఏదో రాబోతుందని చెప్పి వింటున్నాము. అంటే ఇది అంత ట్రాష్ అని కొట్టి పాడేయాలా, లేదంటే నిజంగా ఏదైనా రాబోతోందా? ఒకవేళ వచ్చే అవకాశం కనుక ఉంటే దాని నుంచి బయటపడే అవకాశం ఏమైనా ఉందా? తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే గతంలో చాలా సూచించినటువంటి విధంగానే ఎన్నో ప్రమాదాలు జరిగాయి. అవి ముందుగా సూచించినప్పుడు మీరన్నట్టుగానే చాలామంది కొట్టి పారేశారు. జరిగిన తర్వాత అయ్యో పాపము అని చెప్పేసి చాలామంది బాధపడినటువంటి సంఘటనలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏదైనా విపత్తు వస్తుంది అని దేనిని సూచిస్తాము, ఎందుకు చెప్తారు అని అంటే జాగ్రత్త పడతారు, అప్రమత్తంగా ఉంటారు, ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు ఎక్కువగా తీసుకునేటటువంటి పరిణామాలు వాళ్ళు సూచించుకుంటారు అనేటటువంటి ఒక వ్యవహారంతోనే జ్యోతిష్యం ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పదు. కానీ కాలక్రమంలో వేదకాలంలో ఎలా ఉండేదంటే జ్యోతిష్యం 100 to 200% success rate ఉండేది. కాలం మారుతున్న కొద్దీ, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఏంటి అంటే జ్యోతిష్యం యొక్క ప్రభావం తగ్గిపోయింది తప్ప జ్యోతిష్యం ఎప్పుడు కూడా తగ్గలేదు. కానీ నమ్మేటటువంటి వ్యక్తుల మీద అది ఆధారపడి ఉన్నటువంటి అంశాలు. ఎందుకంటే జ్యోతిష్యము, భగవంతుడు, కాలము ఇవన్నీ కూడా నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశాలు అని అందరూ గుర్తుంచుకోవాలి. జ్యోతిష్యం ఏది చెప్పినా కూడా అది రాబోయేటటువంటి భూత భవిష్యత్ వర్తమానాలను ఆధారంగా చేసుకొని చెప్పేటటువంటిది జ్యోతిషం. ఇప్పుడు విపత్తులు వస్తున్నాయి అని రాకముందే చెప్పారు అని అంటే జ్యోతిష్యంతో ఎంత పరిజ్ఞానం ఉంటే చెప్పేటటువంటి దాఖలాలు ఉంటాయి చెప్పండి.
అవును.
ఇప్పుడు ఎక్కడో బాంబు పేలుతుంది అని అంటే కనుక అది రాకమునిపే బాంబు పేలుతుంది అనేటటువంటి సంఘటన చెప్పినారు అని అంటే ఆ జ్యోతిష ఆధారంగా కాకుండా ఇంకా దేని ద్వారా సాధ్యపడదు.
అవును.
అలాగే ఇప్పుడు రాబోయేటటువంటి విపత్తులు కూడా అలాంటి సూచనలే కలిగి ఉన్నటువంటి అంశాలు. ఇంత పెద్ద సైంటిస్టులు ఉన్నారు, రాబోయే విపత్తును ఎలాగో ఆపలేరు, అది ఎవరి తరము కాదు. ఎంత పెద్ద సైంటిస్ట్ అయినా ఎవరైనా చివరికి భగవంతుడైనా సరే కాలంలో జరిగే ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుని ఎవరు ఆపడం సాధ్యం కాదు. అంతెందుకండి, మనము ద్వాపర యుగం చూసుకుంటే యుగాంతం ముగిసిపోయి కలియుగంలోకి అడుగు పెట్టాము. శ్రీకృష్ణుడంతటి వాడే అంత పెద్ద జలప్రలయాన్ని ఆపలేనటువంటి సంఘటన.
అవును.
అలాంటి మానవ మాత్రం ఇప్పుడు ఇంకా భక్తి భావన తగ్గిపోయినటువంటి సూచనలు, ఇప్పుడు ఇంకా ఏదైనా ఆపుదామంటే ఉల్టా మన మీదనే పడేటటువంటి దౌర్భాగ్యమే తప్ప ఆపేటటువంటి సూచనలు చాలామంది ఏమంటారు అని అంటే గనక, ఈయన్ని చెప్తున్నారు కదా, మరి మీరు ఎందుకు ఆపలేకపోతున్నారంటే ప్రకృతి వైపరీత్యాలు ఆపడం అనేటటువంటిది అది కష్టతరమైనటువంటి పని. అంటే అగ్నిలో చెయ్యి వేసినట్టు. ఇది అగ్ని కదా, ఇతడు బ్రాహ్మడు కదా అని కాలకుండా ఉండదు.
అవును.
అగ్ని ఎవరికైనా సమానమే. అలా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుకి పరిష్కారం ఉండవు.
మరంటే పరిష్కారం ఉండదా వాటికింకా?
ఇప్పుడు పాత నీరు పోయినా కొద్దీ కొత్త నీరు ఎలాగైతే వస్తుందో, ప్రకృతిలో ఒకటి మునిగిపోతేనే మళ్ళీ కొత్త చిగురిస్తూ ఉంటుంది.
అవును.
అలాగే ప్రకృతిలో జరిగే విపత్తులు కూడా అలాగే ఉంటాయి. అంటే ఏదైనా కాలక్రమంలో మనిషికే కాదు ఆయుర్దాయం, ప్రకృతికి కూడా ఆయుర్దాయం ఉంటుంది.
ఓకే.
పుట్టిన ప్రతి వ్యక్తికి ఎలాగంటే పశుపక్షాదులు సైతం అంటే 84 లక్షల కోట్ల జీవరాశుల్లో అన్నిటికీ ఆయు ప్రమాణం అనేటటువంటిది ఉంది. అలాగే కాలానికి కూడా ఆయు ప్రమాణం ఉంది. ఒకవేళ కాలానికి ఆయు ప్రమాణం లేదు అని అంటే కృతయుగము అది కూడా అంతమైపోయింది. కృతయుగం తర్వాత రామాయణం, త్రేతాయుగం అంతమైపోయింది, ద్వాపర యుగం అంతమైపోయింది. అలాగే కలియుగం కూడా అంతమయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. అవి అంతమయ్యేటటువంటి సూచనలు దేనిని ఆధారంగా చెప్తారంటే ఒకటి సునామీ, రెండు అంటే జలప్రళయము, వాయు ప్రళయము, భూప్రళయము, ఇలాంటివి ఆధారంగా చేసుకొని మనం అంచనా వేసి చెప్తాం. ఇప్పుడు రాబోయేట శ్రావణ మాసంలో ఆగస్టు 25వ తారీఖు రోజున కూడా ఒక ప్రళయం, అంటే ఒక విపత్తు, ప్రళయం అని చెప్పను కానీ ఒక విపత్తు అయితే జరిగేటటువంటి సంఘటనలు ఏర్పడతాయి. ఎందుకంటే ఆ రోజు ప్లానెటరీ పొజిషన్లో గనక చూసుకుంటే సూర్యుడితో కేతువు కూడి ఉన్నాడు. అది కూడా సింహరాశిలో, తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో సూర్యుడు కేతువుతో కలిసి, సూర్యుడు ఎప్పుడైతే ఏ గ్రహంతోనైతే కలిసి ఉంటాడో దాని యొక్క ఎఫెక్ట్ తప్పకుండా భూమి మీద పడుతుంది. అందులోనూ ఈ సంవత్సరం ఉగాది సూర్యుడితోటే ప్రారంభమైంది.
అవును.
రాజు కూడా సూర్యుడితోటే ఉన్నాడు కాబట్టి, రాజు సూర్యుడే అయ్యాడు కాబట్టి ఈ సంవత్సరం కూడా ఆ గ్రహంతో రాహు కానీ కేతువు కానీ కలిస్తే, లేదా శని కానీ కలిస్తే, ఈ మూడు గ్రహాలు కలిస్తే తప్పకుండా భూమి మీద ఒక విపత్తు జరిగేటటువంటి అంచనా ఉంటుంది. ఇది జ్యోతిష్య ఆధారంతో చెప్తున్నటువంటి అంశాలు.
ఇప్పుడు అంటే ఎటువంటి విపత్తు రాబోతోంది? ఏ ప్రాంతంలో రాబోతుంది? ఏమన్నా చెప్పొచ్చంటారా?
ప్రాంతము అనేటటువంటిదైతే చెప్పరు. ఎందుకంటే భూమి ఎప్పుడూ కూడా ఒక చోట ఉండేటటువంటిది కాదు. అది ఎప్పుడూ కూడా సంచరించేటటువంటి. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటున్నాము అని అంటే కనుక భూమి తిరగట్లేదని కాదు, తిరుగుతూనే ఉంటుంది. కానీ అది తిరిగేటటువంటి సమయంలో భూమి ఎప్పుడు, ఖగోళం ఎప్పుడూ కూడా సంచరిస్తూనే ఉంటుంది, ప్రయాణం చేస్తూనే ఉంటుంది.
అవును.
అది తిరిగే సమయంలో ఆ యొక్క సమయ సందర్భాల్లో అది ఏ దేశం మీద పడుతుంది, ఏ ప్రాంతంలో పడుతుంది అనేటటువంటిది అది కాలమానంలో తెలిసినటువంటి అంశాలు. అంటే సైంటిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుసుకునేటటువంటి అంశాలు.
అవును.
అయితే ఇప్పుడు ఈ 25వ తారీఖు ఆగస్టు ఏదైతే సోమవారం ఉందో ఆ రోజున ఉత్తరా ఫల్గుని నక్షత్రము, అలాగే ఆ రోజు మకర లగ్నంలో జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. మకర లగ్నంలో తప్పకుండా 25వ తారీఖు, ఆగస్టు 25వ తారీఖు తప్పకుండా భూమి మీద ఒక అంటే భూమి మీద అంటే చాలామంది ఎక్కడో ఒక విపత్తులు జరుగుతూనే ఉంటాయి, ఎక్కడో ఏదో సందర్భం జరుగుతుంది.
అవును.
కాకపోతే ఇది తప్పకుండా రష్యాలో కానీ, లేదు జపాన్‌లో గాని, లేదు అంటే ఆస్ట్రేలియా గాని, లేదా ఉత్తర అమెరికా గాని, ఈ 4 ప్రదేశాలలో రాసిపెట్టుకోండి. ఈ 4 ప్రదేశాల్లో తప్పకుండా విపత్తు జరుగుతుంది.
అంటే ఎక్కువగా జనం తాకిడి ఉన్న ప్రదేశాల్లో జరుగుతుందా? జన నష్టం, ప్రాణ నష్టం ఏమైనా జరుగుతుందా? అంటే ఏ విధంగా?
అట్లా ఇప్పుడు విపత్తు జరుగుతుంది అంటే తప్పకుండా ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, అలాగే పశుపక్షాదుల నష్టం జరుగుతుంది. ఇది ఒక నష్టం జరుగుతుందని తప్పకుండా దాంట్లో ఏదో ఒక సమిధలు కావాల్సిందే. అది మనుషులవుతారా, ఆస్తులవుతాయా, పశుపక్షాదులు అవుతాయా, కాలం నిర్ణయిస్తుంది. మనం చెప్పడానికి ఆస్కారం ఉండదు. కాకపోతే ఈ నేను చెప్పినటువంటి 4 దేశాల్లో మాత్రం తప్పకుండా మీకు ఒక ప్రళయం అంటే ఒక మహా విపత్తు అనేటటువంటిది అయితే తప్పకుండా వస్తుంది. రాబోయేటటువంటి సూచనలు కూడా అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్లానెటరీ పొజిషన్లో జరుగుతున్నటువంటి వింతలు విశేషాల ఆధారంగా ఇది కూడా ఒక విధంగా ఆ దేశాలకు నష్టమే అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అక్కడున్నటువంటి ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైనంత వరకు అప్రమత్తంగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే అందరికీ బాగుంటుంది. జరగద్దు అని కోరుకుంటున్నాము, కానీ జ్యోతిష్యంలో జరుగుతుంది అన్నప్పుడు మనం కూడా ఏం చేయలేము. 90% ఎవడైనా సరే ఏ జ్యోతిష్యంలో జరగకూడదు, ఇలాంటి విపత్తులు ఆగాలి అని కోరుకుంటారు. నేను కూడా అదే రకంగా కోరుకుంటున్నాను. కానీ జ్యోతిష్యంలో ఉంది ఈ ఆధారం, అంటే ఈ గ్రహంతో ఇది కలిసి ఉంది కాబట్టి కొన్ని విపత్తులు జరిగేటటువంటి సూచనలు ఉన్నాయి అని ఒక ఆధారంతో చెప్తున్నాను. కాకపోతే భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎవరికి ఏ నష్టం జరగకూడదు, ఇలాంటి ప్రళయాలు ఆగిపోవాలి, విపత్తులు ఆగిపోవాలని మనసుని భగవంతుని కోరుకోవడం తప్ప మనం చేయాల్సింది ఏమీ ఉండదమ్మా.
కానీ గురుగారు ఏదైనా అంటే మన సనాతన ధర్మంలో సమస్య ఉంది అంటే దానికి పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది అని అంటుంటారు కదా!
అవును. అవును.
మరి ఇటువంటి వాటికి ఖచ్చితంగా పరిష్కారం ఉండదు అని అంటారా?
ఉండదు. అంటే పూర్వకాలంలో ఒక దేశం గాని, ఒక రాష్ట్రం గాని రాజులు పరిపాలించేటటువంటి వారు. ఏ విపత్తొచ్చినా రాజు ఒక తండ్రిలాగా ఉండి దేశాన్ని సంరక్షించేటటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఇప్పుడు నాయకత్వ లక్షణాలు ఎక్కడున్నాయి? పక్కోడు ఎలాగైనా నాశనం కానివ్వండి, నాకేం చేసింది, నా ఇల్లు బాగుందా లేదా అని ఆలోచించేటటువంటి మైండ్ సెట్ మారిపోయినప్పుడు వాడికి ఏం పని చెప్పండి? వాడి దాకా అంటే తన దాకా వచ్చేసరికి కష్టం విలువ తెలియదు అన్నట్టుగా తన దాకా వస్తే ఏదైనా చేస్తుండొచ్చేమో. ఎక్కడో ఏదో జరిగిందని చెప్పి మనం ఎందుకు భయపడతాం? ఇప్పుడు అంతెందుకండి, హైదరాబాద్ పట్టణంలో ఎక్కడో చార్మినార్ దగ్గర ఒక బాంబు పేలింది అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు బాధపడ్డాడు తప్ప పక్కనున్నాడు అబ్బా మన దగ్గర రాలేదని చెప్పేసి సంతోషపడతాడు. అలాంటి దౌర్భాగ్యంలో మనం ఉన్నాం కాబట్టి అది ఎక్కడో జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఇది కలియుగము, పక్కనున్నవాడు ఏదైనా కానివ్వండి, మనం మాత్రం బాగుండాలి అనుకునేటటువంటి సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ఎక్కడో ఏదో దేశంలో అయితే మనకేం చేసేదిలే అని చెప్పేసి హాయిగా దుప్పటి కప్పుకొని పడుకునేటటువంటి జనాలే ఉన్నారు తప్ప అయ్యో ఇలా అయిపోతుంది ఏదో ఒక జాగ్రత్త తీసుకోవాలని ఎవ్వరికీ కూడా లేదు.
అవును.
కాబట్టి దీనికి ప్రకృతిలో జరిగే వైపరీత్యం, ఇప్పుడు మనకి ఇది నీ ఇంట్లో ఇది జరుగుతుంది అంటే నీ ఇంటి దాకా రాకుండా మనం ఏదైనా చేయొచ్చు. దేశానికే జరుగుతుంది అన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాము? ఏం చేయలేము.
అంటే కలియుగంలో నామస్మరణతోటి ఎన్నెన్నో ఫలితాలు ఉంటాయంటారు కదా!
చాలా ఉంటాయండి.
ఎవరికి వాళ్ళు ఇప్పుడు ఎట్లాగో మీరు ప్రాంతాల పేర్లు కూడా చెప్పారు కాబట్టి అక్కడున్న వాళ్ళు ఏదైనా దైవ నామస్మరణ కానియండి, ఏమన్నా యాగాలు ఇలాంటివి చేసుకుంటే కొంతలో కొంత.
అవును. తప్పకుండా. తప్పకుండా అంటే ఈ యజ్ఞ యాగాదుల ద్వారా ఒక ప్రకృతి వైపరీత్యాలను ఆపేటటువంటి శక్తి మంత్రానికి, యజ్ఞానికి ఉంది. అందుకే పూర్వకాలంలో యజ్ఞయాగాదులు చేసి వర్షాలు కురిపించేటటువంటి వారు, యజ్ఞయాగాదులు చేసి సంతానాన్ని పొందేటటువంటి వాళ్ళు, యజ్ఞయాగాదులు చేసి రాజ్యాల్ని గెలుచుకునేటటువంటి దాఖలాలు ఎలాగైతే ఉన్నాయో, అలాగే ఆయా దేశాల్లో యజ్ఞయాగాదుల ప్రభావం వల్ల కూడా అది కూడా పుణ్యభూమిగా మారి రాబోయే విపత్తులు కూడా ఆగేటటువంటి అవకాశం ఉండొచ్చు. అది వారి వారి యొక్క ఆలోచనను బట్టి ఉంటుంది. ఇప్పుడు మనం ఏ భరత భూమి అనేటటువంటి వేదానికి అలాగే శాస్త్రానికి పెట్టినటువంటిది మన వేదభూమి.
అవును.
కానీ అవన్నీ కూడా భోగభూములు, అంటే భోగాన్ని అనుభవించేటటువంటి భూములు. అందుకే మీరు ఎప్పుడైనా గమనించండి, భారతదేశానికి విపత్తులు చాలా తక్కువ వస్తాయి, ఇతర దేశాల్లోనే ఎక్కువగా వస్తాయి. ఎందుకు అంటే అవి భోగభూములు కాబట్టి, మనది కర్మభూమి, వేదభూమి కాబట్టి. అందుకే మన దగ్గర వచ్చినా కూడా తొందరగా మనం రికవరీ కాగలుగుతాం. కానీ కొన్ని కొన్ని దేశాల్లో ఏదైనా విపత్తు వచ్చిందంటే రికవరీ కావడం చాలా కష్టం. అలాగే జపాన్లో కూడా 1920 ప్రదేశంలో ఒక పెద్ద భూకంపం లాంటిది వచ్చింది. అలాంటప్పుడు అది కోలుకోవడానికి దాదాపుగా వాళ్లకు నాకు తెలిసి ఒక 70 సంవత్సరాలు అయింది.
బాబా
అంటే అలా కాలక్రమంలో కొన్ని పోయినా కొద్దీ మళ్ళీ కొత్తవి పుట్టుకొని వస్తూనే ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
ఇది కూడా కాలక్రమంలో జరిగేటటువంటి ఒక ఖగోళంలో జరిగేటటువంటి ఒక ప్లానెటరీ పొజిషన్ ద్వారా ఆయా దేశాల్లో ఇలాంటి వైపరీత్యాలు వస్తాయి. కాబట్టి అక్కడున్న వాళ్ళు దైవనామస్మరణ చేసుకోవడం చాలా మంచిది. మీరు అన్నట్టుగా యజ్ఞయాగాదులు చేయడం చాలా విశేషం. విశేషంగా చెయ్యాలి అని అంటే కనుక మృత్యుంజయ హోమం చేయడము, లేదా అంటే గనక మన శివుడికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి తాంత్రిక విధానాల్లో కొన్ని యజ్ఞయాగాదులు అవి చేసుకోవడం ద్వారా కొన్ని కొన్ని దేశాలకు సుభిక్షం ఏర్పడేటటువంటి అవకాశం. ఏదైనా ప్రకృతి వైపరీత్యం ఆపాలి లేదా ప్రకృతిని అంతం చేయాలన్నా పరమేశ్వరుడి ఆధీనంలోనే ఉంటుంది. అలాంటి పరమేశ్వరుడి యొక్క స్మరణ చేసుకుంటే చాలు, ఏదైనా కూడా అతని సైగ చేస్తే ఏ ప్రకృతి అయినా ఆగిపోతుంది. కాబట్టి ఆయన అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నానమ్మా.
గురుగారు, ప్రస్తుతం మళ్ళీ కరోనా మహమ్మారి వచ్చింది అనే ఒక భయంలో మనం ఉన్నాము. భయం కాదు, వాస్తవం వచ్చేసింది కూడా.
అవునండి. అవును. అవును.
అంటే ఒక 20 రోజుల క్రిందట వరకు ఎక్కడో ఒక కేసు వచ్చింది అని చెప్పి అలా విన్నాము, అక్కడ పెరుగుతున్నాయి అని చెప్పి.
అవును. అవును. అవును.
కానీ మన వరకు రాదు, ఈసారి మనం సేఫ్ అని చెప్పి ఊపిరి పీల్చుకున్నారు.
హ్మ్. హ్మ్. అవునండి.
కానీ మన దాకా వచ్చింది. కొన్ని కేసెస్ చూసాము, కొన్ని మరణాలు కూడా వింటున్నాము.
అవునండి.
అసలు ఎలా ఉండబోతుంది అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము ఏదైతే చెప్పారో విపత్తులు రాబోతున్నాయని, ఒక వైరస్ రూపంలో మళ్ళీ ఇలా ఒకేసారి ఎక్కువ మంది ప్రాణాలు వదలాల్సిన స్థితి ఏర్పడుతుందని ఇలాంటివి ఉన్నాయని చెప్పి, దీని గురించి ఏమైనా ఉందా దాంట్లో?
అవును. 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 అవును.
అసలు ఎలా ఉండబోతుంది ఇప్పుడు ఈ మహమ్మారి యొక్క ప్రభావం అనేది?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. ఇక్కడ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా తీసుకున్న, అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ ప్రకారంగా తీసుకున్న దీని యొక్క ప్రభావం గతంలోనే చెప్పడం జరిగింది. ఎందుకంటే శని ఎప్పుడైతే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడం జరుగుతుందో దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేటటువంటిది మనకు జ్యోతిష శాస్త్రంలో ఎప్పుడో తెలియజేయడం జరిగింది. అంటే మనకు ప్లానెటరీ పొజిషన్ ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటుందో దాని యొక్క పరిస్థితులు భారతదేశం మీద ఎలా పడుతుంది ప్రభావము, ప్రపంచవ్యాప్తంగా ఎలా ప్రభావం పడుతుంది అనేది మనకు జ్యోతిష శాస్త్రంలో ఆల్రెడీ తెలియజేశారు.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి అకార్డింగ్ టు ఆస్ట్రాలజీ గతంలోనే చెప్పడం జరిగింది. మనం కూడా కొన్ని వీడియోలు చేసాం దాని గురించి.
అవునండి. అవును.
అప్పుడు చెప్పా, అంటే కరోనా అంత మహమ్మారి కాకపోయినా ఎంతో కొంత ప్రభావం అయితే మన భారతదేశం మీద ఉండి తీరుతుంది. ఇప్పుడు అలాగే మన భారతదేశంలో ఇంకో మహమ్మారి చొచ్చుకొని వచ్చింది.
హ్మ్.
దాని కారణం చేత ఎంతోమంది ప్రాణాలు కూడా దాదాపుగా 15,000 మంది ప్రాణాలు కోల్పోయారని మీడియా అంచనా వేసింది.
అవును.
అందులో ఆ మీడియాలో కూడా ఎన్నో రకాలైన వార్తలు రావడం జరుగుతుంది.
హ్మ్.
ఆ ఏపీలో కానీ తెలంగాణలో కొన్ని కేసులు నమోదయ్యాయి. ఇంకా మళ్ళీ మనము మాస్కులు పెట్టుకునేటటువంటి అవసరం ఏర్పడుతుంది, మళ్ళీ మనము కరోనా లాంటిది ఒక మహమ్మారి రాబోతుంది అని చెప్పి ఆల్రెడీ న్యూస్ స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్. ఆ!
అంటే దీని యొక్క కారణం ఏంటి అంటే దీని యొక్క ప్రభావం ముందుగా ఉంటుందని గతంలోనే చెప్పడం జరిగింది. అది ఇప్పుడు అందరికీ కూడా కంటితో కనిపిస్తుంది. ఇది దీని యొక్క ప్రభావం మళ్ళీ మనకు 4 నెలల పాటు ఈ యొక్క మహమ్మారి మన యొక్క రాష్ట్రంలో ఏర్పడేటటువంటి ప్రభావం చూపించేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు కనిపిస్తాయి.
హ్మ్.
ఈ గతంలో ఏంటి అంటే దానికి వ్యాక్సిన్ అనేది కనుగొన్నారు.
అవునండి.
దీనికి వ్యాక్సిన్ కూడా రాకమునిపే ఇది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. కాకపోతే కొంతమంది ప్రాణాలు తీసుకొని వెళ్ళిపోతుంది అని జ్యోతిష శాస్త్ర ప్రకారం. ఎందుకంటే తప్పకుండా ఏదైనా విపత్తు వచ్చినప్పుడు అది కొంతమందిని తీసుకొని వెళ్ళిపోతుంది, దాని యొక్క ప్రభావం అది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కూడా ఈ ప్రస్తుత కాలంలో దీని యొక్క ప్రభావం కొంతమందిని తీసుకొని వెళ్ళిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి.
అంటే జాగ్రత్తలు తీసుకుంటే ఆ కొంతమంది గూడా అలా వెళ్ళిపోయే సిట్యుయేషన్ నుంచి బయటపడలేరంటారా?
తప్పకుండా జాగ్రత్తలు తీసుకుంటే, ఇప్పుడు ఒకటి వస్తుంది, ఒక మహమ్మారి మనకు వస్తుంది అనుకున్నప్పుడు దానికి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో కొంతవరకు బయటపడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
కానీ ఈ విపత్తు అనేటటువంటిది ఎప్పుడు ఎవరిని కమ్మేస్తుందో తెలియదు. ఇప్పుడు ప్రాణం అనేటటువంటిది ఎలా వస్తుందో అలాగే వెళ్ళిపోతుంది. అది చెప్పి రాదు మనకు, చెప్పకుండా పోదు.
ఆ!
కాబట్టి ఏదైనా కూడా అది వచ్చినప్పుడు మనము దాని బారిన పడుతున్నాము. చాలామంది ధైర్యంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కరోనా వచ్చి ఎంతోమంది తీసుకొని వెళ్ళిపోయింది.
వచ్చింది.
ఇప్పుడు కూడా అదే రకమైన పరిస్థితుల్లో రాదు అనుకుని అందరూ బ్రతుకుతారు. కానీ వస్తే మాత్రం ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు.
హ్మ్.
అప్పుడంటే వ్యాక్సిన్ లాంటివి ఉండి కొంచెం డబ్బున్న వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుని కొంతమంది బయటపడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చేటటువంటిది చాలా తీవ్రమైనటువంటిది.
ఆ!
అందులోను ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే ఇది రైనీ సీజన్, అంటే వర్షాకాలము.
హ్మ్. అవును.
మనకు ఇప్పుడు శని దేంట్లోకి మారాడంటే జలతత్వం ఉన్నటువంటి రాశిలోకి మారాడు.
హ్మ్. హ్మ్.
జలతత్వం కలిగినటువంటి రాశిలో మార్పు చెందడం వల్ల ఇప్పుడు ఎప్పుడైతే ఈ వర్షాకాలం ప్రారంభం ఎండ్ అవుతుందో అప్పటి వరకు దీని యొక్క ప్రభావం అనేటటువంటిది ఉంటుంది అని శాస్త్రము.
అంటే దాదాపు అక్టోబర్, సెప్టెంబర్ వరకు ఉంటుందా?
మనకు ఆగస్టు వరకు అయితే మాత్రమే చెప్పవచ్చు.
ఓకే.
ఈ ఆగస్టు కొంచెం ఈ ఆగస్టు ఎండింగ్ వరకు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సెప్టెంబర్ వరకు ఉంటుందా లేదా అనేది జ్యోతిష్యంలో చెప్పలేదు. ఆగస్టు 4 నెలలు మాత్రం తప్పనిసరిగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందులో ఆల్రెడీ ఇది ప్రారంభమయ్యి ఒక నెల గడిచిపోయింది. అంటే ఇతర దేశ చైనా లాంటి దేశాల్లో, రష్యా లాంటి అక్కడ మొదలయ్యింది.
అక్కడ మొదలైంది.
అక్కడ మొదలైన తర్వాత అది మన భారతదేశానికి రావడం కొంచెం సమయం పట్టింది.
హ్మ్.
ఆల్రెడీ మనకు ఏపీలో, తెలంగాణలో కొన్ని కేసులు నమోదయ్యాయి. మళ్ళీ ఇవి ఎంతవరకు వెళ్తాయి అనేటటువంటిది మళ్ళీ రానున్న కాలంలో మనకు తెలుస్తుంది. కానీ దీని యొక్క ప్రభావం అయితే తప్పకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు, దీని యొక్క ప్రభావం ఎక్కువగా చిన్న పిల్లల మీద పడేటటువంటి అవకాశం చాలా మట్టుకు ఉంటుంది.
ఆ!
కొంచెం ఇమ్యూనిటీ పవర్ ఉన్నటువంటి వాళ్ళు తట్టుకుంటారు. కానీ చిన్న పిల్లలకు వస్తే మాత్రం తట్టుకోవడం చాలా కష్టం.
హ్మ్.
ఇది ఎలాంటి వైరస్ అప్పుడంటే మామూలుగా ఏంటి అంటే శరీరంలో ఉన్నటువంటి ఈ లంగ్స్లోకి వెళ్ళి కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి, లంగ్స్లోకి వెళ్ళిందంటే మనిషి బ్రీతింగ్ ఇష్యూ ఎక్కువగా ఉండేది.
అవును. ఇబ్బంది పెట్టింది. బ్రీతింగ్ ఇష్యూ ఎక్కువగా చూస్తున్నాం. హ్మ్.
కానీ ఇప్పుడు ఉన్నటువంటి వైరస్ ఎలా ఉంటుందంటే అది ఒక్కసారి అటాక్ అయ్యిందా నోట్లోంచి రక్తం కక్కుకోవడము, చెవులో నుంచి రక్తం కారడము, ముక్కులో నుంచి రక్తం కారడం, శరీరం అంతా కూడా స్కిన్ మారిపోవడము, స్కిన్ అంతా పగుళ్ళు రావడము, ఇలాంటి ఒక కొత్త రకమైనటువంటి వైరస్లు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కనుక కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి అమ్మా.
ఓకే.
మళ్ళీ ముందట్లాగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మాస్కులు కానివ్వండి, శానిటైజర్లు కానివ్వండి, ఒకరినొకరు దూరంగా ఉండడం కానీ ఇవి చేసుకోండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చినటువంటి రోగాలు తొందరగా సంక్రమిస్తాయి, తొందరగా అంటుకుంటాయి.
ఆ!
కాబట్టి ఇది వర్షాకాలము, రైనీ సీజన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. బయటకు వెళ్ళేటప్పుడు కానీ, లోపలికి వచ్చేటప్పుడు కానీ కాళ్ళు కడుక్కొని చక్కగా శుభ్రంగా వీలైతే స్నానం చేసి ఇంట్లోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది 4 నెలల పాటు ఇంకా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి దైవం మీద భారం వేసి మీ కాలాన్ని గడిపే ప్రయత్నం చేస్తే అన్ని రకాలుగా బాగుంటుందమ్మా.
హ్మ్. ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటాము అంతవరకు ఓకే అండి. మనం దేనికైనా భగవంతుడు శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి ఆయన ఆజ్ఞ లేనిదే ఏదైనా జరగదు అనుకుంటాము.
అవునమ్మా. అవును. అవును.
అంటే ఇదంతా మనం ప్రకృతిని పాడు చేయటం వల్ల వచ్చే ఇబ్బందులు అనుకోవచ్చో, లేకపోతే ఆయన సృష్టిలోనే ఇది ఒక భాగం అనుకోవచ్చో తెలీదు. మొత్తానికి ఇలాంటి ఇబ్బందులు అయితే చూస్తున్నాము, ఇక మీదట కూడా చూడబోతున్నాం.
అవును. అవును.
మరి ఆయన్నే మనం గనక గట్టిగా పట్టుకుంటే, ఆయన ఆరాధనలో ఆయన భక్తిలో మనం నిమగ్నమై ఉంటే ఇటువంటి రాకుండా ఆపగలమా? లేదు అంటే మన వరకైనా మనం అంత ధ్యానంలో ఉంటే మనం బయటపడగలమంటారా?
తప్పకుండా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని ఎలాగైతే మనకు ఒక శాస్త్రం ఉందో, ఎలాగైతే మనం వాడుకలో పిలుచుకుంటామో, అలాగే సృష్టిలో ఒక నిబద్ధత ఏంటి, కాల ప్రమాణం ఏంటి అని అంటే గనుక మనిషి ఎలా పుట్టాడో అలాగే మనిషికి పుట్టుకతో అంతం కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
సృష్టిలో కూడా నేచర్‌కి కూడా ఎలాగా ప్రారంభమైందో అలాగే అంతమయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి.
హ్మ్.
అవి కొన్ని కొన్ని జల ప్రళయాలు, అలాగే వాయు ప్రళయాలు అంటే భూకంపాలు కానివ్వండి, లేదు అంటే సునామీ లాంటివి కానివ్వండి, లేదంటే ఈ గాలితో కూడుకున్నటువంటివి కానివ్వండి, ఇవి 3 ఈ నేచర్‌ని తీసుకొని వెళ్ళిపోతాయి. అలాగే మనుషుల్ని తీసుకువెళ్ళడానికి కూడా రోగములు అనేటటువంటి భగవంతుడు సృష్టిలో అదొక వింత.
ఆ వింత రోగాలతో మనుషులందరూ కూడా కొంచెం ఈ తనువుని చాలించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఆయు ప్రమాణం మనిషిని ఏ రకంగా తీసుకొని వెళ్తుందనేటటువంటిది ఎవ్వరు ఊహించలేరు. అది అలా ఊహించగలిగితే మనిషి దేవుడైపోతాడు. అలా ఊహించలేడు కాబట్టే కొంతమంది చిన్న జ్వరంతోటే చనిపోతూ ఉంటారు, కొంతమంది చిన్న తలనొప్పితోనే చనిపోతూ ఉంటారు. చిన్న చిన్న నొప్పులకు కూడా భరించలేకుండా శరీరంలో శక్తి లేకుండా చనిపోయేటటువంటి తత్వాలు చాలా మట్టుకు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మహమ్మారి ఏదైతే రాబోతుందో ఇది చాలా మట్టుకు డేంజర్గా ఉన్నటువంటి మహమ్మారి. ఇది ఒక్కసారి అటాక్ అయ్యిందా అది వెంటనే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కమ్మేస్తుంది. అప్పుడంటే కరోనా వస్తే కొంచెం దూరంగా ఉండి ఒక రూమ్లో ఉంటే సరిపోయేది, ఇంటి వాళ్ళు అందరూ సేఫ్గా ఉండాలి.
అవును.
ఇప్పుడు అలా కాదు, కేవలం దాని గాలి వల్ల లేదా వాళ్ళు వాడినటువంటి పదార్థాల వల్ల కూడా, దాన్ని ముట్టుకోవడం వల్ల కూడా ఈ యొక్క సమస్యలు విపరీతంగా చెలరేగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అందుకే కాస్త జాగ్రత్తగా ఉండి డిస్టెన్స్ పాటించడము, కొద్దిగా మనము చిత్తశుద్ధి పాటించడము, కొంచెము సోషల్ రెస్పాన్సిబిలిటీ పాటించడము, ఇలా కొంతవరకు చేస్తే ఎంతో కొంతవరకు బయటపడగలుగుతాము. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన చేస్తూ మన ప్రాణానికి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా వీలైతే మృత్యుంజయ మంత్రాన్ని పఠించేటటువంటి ప్రయత్నం చేయండి. దాని ద్వారా కూడా మనకు కొంతవరకు ఉపయోగపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా కూడా మీరు అన్నట్టు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. లేదా ఓం త్రయంబకమజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వార్మకనివబంధనాన్ మృత్యోర్మోక్షేయమామృతాత్ అనేటటువంటి మంత్రాన్ని పఠించండి. మంత్రశక్తి ద్వారా నీకు రాబోయేటటువంటి మృత్యుగండం కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశం ఈ మంత్రశక్తికి ఉంటుంది. ఇది కేవలము ఇది వస్తుంది అనేటటువంటి దాంతో కాకుండా ఈ మంత్రాన్ని నిరంతరం ఎవరైతే పాటిస్తారో వాళ్ళకు అపమృత్యు దోషాలు ఉండవు. అంటే సడన్గా చావులు అనేటటువంటి రావు, సడన్గా యాక్సిడెంట్లు అనేటటువంటి జరగవు. అలాగే మనకు కొన్ని యమగండ కాలాలు ఉంటాయి, అవి మన మీద పడకుండా ఆ భగవంతుడు రక్షించేటటువంటి ఒక మహా మంత్రం ఏదైనా ఉందంటే ఈ మృత్యుంజయ మంత్రం. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా, ఎవరికైనా మృత్యుకాలం సమీపించినా, లేదా కైలాసానికి వెళ్ళాలనేటటువంటి కోరికతో ఎవరైనా చివరి క్షణంలో ఉన్నా ఈ మంత్రాన్ని వాళ్ళ చెవిలో చెప్పినా వాళ్ళు కైలాసానికి వెళ్తారట. అంత మహత్తరమైనటువంటి మంత్రము ఇది. శివపురాణంలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మంత్రశ్లోకము ఈ రెండు శ్లోకాలు. ఇవి పఠించడం ద్వారా మీరన్నట్టుగా ఎన్ని మహమ్మారులు వచ్చినా మనం బయటపడేటటువంటి శక్తిని మనం పుంజుకోవాలి, ఒక హ్యూమినిటీని మనం తీసుకోవాలనుకుంటే ఈ మంత్రం ద్వారా చేసుకోవచ్చమ్మా.
నిజంగా అందరికీ ఒక మంచి ధైర్యాన్ని ఇచ్చినట్టే చెప్పాలండి.
అమ్మా.
ఈ మంత్రం ద్వారా మనం ఖచ్చితంగా భగవంతుడికి దగ్గరలో ఉంటాము, దాని నుంచి బయటపడతామంటే అంతకన్నా మంచి విషయం ఇంకోటి లేదు.
అవును, అవును.
ధన్యవాదాలండి.
శ్రీమాన్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.